శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు వారి ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము పంచవటి సహిత శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమాల సందర్భంలో భక్త మహాశయులందరికీ శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మహాత్యము, వారి దివ్యత్వము తె- తెలుపుటకు ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ, దత్తాత్రేయ అవతారంనకు ముగింపు లేదు అని, భగవంతుని ఇరవై ఒక్క అవతారాల్లో ఇరవైవ అవతారం కృతయుగం ప్రారంభంలో ఏర్పడిన దత్తాత్రేయ అవతారమని అన్నారు. మానవులందరినీ ప్రాపంచిక, లౌకిక విషయాలకు మాటిమాటికి మలినమవుతున్న దేహాలను యోగుల రూపంలో ప్రక్షాళన చేస్తూ ఉంటారు అని, మనకు ఎన్నో రకాల బాధలతో ఆగర్భ దరిద్రంగా ఉండే వాళ్ళు కొందరైతే, అనారోగ్యంతో బాధపడేవారు కొందరు అని, సంతానం లేక బాధపడే వాళ్ళు కొందరు అయితే, ఎంత కష్టపడుతున్నా ఫలితాన్ని పొందలేకపోయేవారు కొందరు అని, వికలాంగులు, వివిధ రకాల అనాథలు, ఎలాంటి డాక్టర్కు కూడా అర్థం కాని వ్యాధులు, దీర్ఘవ్యాధులు, ఆహారము మరికొందరు వ్యాపారంలో నష్టపోయేవారు కొందరైతే, ధనవంతులై కూడా మనశ్శాంతి లేని వారు ఎందరోనని, వీటన్నిటి కారణం మనలో ఉన్న అరిషడ్ వర్గాలు అయిన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అని తొలగించుకోకపోతే మనకు మనమే శత్రువులం అవుతామన్నారు. కనుక శ్రీ దత్తాత్రేయ మహాస్వామిని స్మరిస్తే కనిపించే శత్రువు, కనిపించని శత్రువుతో పాటు మనలో ఉన్న శత్రువులు కూడా తొలగిపోతారు అన్నారు. దత్తాత్రేయుని స్మరణ మాత్రమే కరుణ కురిపిస్తుంది అని, ఎవరెవరు ఏ ఏ విధంగా బాధపడుతున్నా, దుఃఖిస్తున్నా నిరంతరం దత్తస్వామి స్మరణ చేస్తే, స్వామిని గురుదేవ దత్త అని స్మరిస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయన్నారు. ఈ దత్తాత్రేయ స్వామి ఆలయంలో నిరంతరం జరిగే పూజల్లో పాల్గొని ప్రధాన అర్చకులు సూచించిన విధంగా స్వామి ఆరాధన చేస్తే, ఇక్కడ ఏర్పాటు చేసిన దేవతా వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే, శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించుకుని ఆరాధిస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయని భక్తులందరికీ తెలియజేస్తూ, జూన్ మూడు, నాలుగు, ఐదు రోజుల్లో జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరై భగవంతుడి కృపకు పాత్రులు అయ్యే తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే, స్మృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మాం దృఢాం. భక్తాదరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వజాడ్యహరం వందే విశ్వదత్తం జగద్గురుం.
మనము అతి త్వరలో శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము మరియు షిరిడి సాయిబాబా దేవాలయ ప్రాంగణంలో జైపూర్లో విజయ వియత్నాం మార్బుల్తో తయారు చేయించేసి తీసుకువచ్చిన దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ ఈ వచ్చే నెల ఐదవ తారీఖు రోజు ముహూర్తం నిర్ణయించినందున నిరంతరంగా ఒకవైపు ఈ ఆహ్వాన పత్రికలు అందరికీ అందజేస్తూ, ఇక్కడ తరతమ భేదం లేకుండా, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులను ఆహ్వానించడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను భక్త మహాశయులందరికీ తెలియజేయడం ఏమనగా, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అరుదైనది మానవ జన్మ. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. అతి దుర్లభంగా లభించే మానవ జన్మను సార్థకం చేసుకోవడము మన కర్తవ్యం. పంచభూతాలు భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు. ఈ ప్రకృతి నుండి మనము ఉద్భవించాము. పంచభూతాల ద్వారానే మనము పోషింపబడతాము. పంచభూతాల నుండి వచ్చిన ఆహార పదార్థాలను సేకరించి ఈ దేహము ముందుకు నడుస్తుంది.
పంచభూతాలలో ఒకదానికొకటి సమ్మిళితమై ఉంటాయి. భూమి ఆకాశము, ఆకాశంలో భూమి కలిసి ఉంటాయి. అదేవిధంగా నీటిలో అగ్ని, అగ్నిలో నీరు ఉంటాయి. వాయువు, అగ్ని, నీరు ఇవి ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. అంటే పంచభూతాల సమ్మేళనం. మనము ఈ ప్రకృతిలో ఈ సృష్టి ఏదైతే ఉందో, ఈ సృష్టి, ఈ యొక్క ప్రకృతి ఏ దైవం, ఈ పంచభూతాల నుండి మనకు ఆహారం ఉత్పత్తి అవుతుంది. ఆహారం వల్ల జీవి మనుగడ సాగిస్తాడు. చివరకు ఈ దేహము ఏ అయితే ఏ పంచభూతాల నుంచి అయితే వచ్చిందో మరి అదే పంచభూతాల్లో కలిసిపోతుంది. మన దేహంలో ఈ పంచభూతాలు సమ్మిళితమే మన దేహం. మన దేహంలో ఈ పంచభూతాలు అన్నీ ఉంటాయి. అందుకని ఈ పంచభూతాల ద్వారా వచ్చిన ఈ శరీరము మళ్ళీ పంచభూతాలు కలుస్తుంది. ఈ మనలో ఉన్న చైతన్యం ఏదైతుందో అది పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయము, ఈ క్షణికమైన జీవితం యొక్క లక్ష్యాన్ని అర్థం చేసుకొని మనిషి తనను తాను సంస్కరించుకొని తన కుటుంబాన్ని సంస్కరించి సంస్కరించడం వల్ల ఆ యొక్క సంస్కరించబడిన కుటుంబాలతో ఉన్న గ్రామము సంస్కరించబడుతుంది. అలాంటి గ్రామాలున్న ఒక మండల వ్యవస్థ, ఆ మండలంలో అందరూ సంస్కరించబడలైతే ఆ మండలం సంస్కరించబడుతుంది. అలా మండలం అన్ని మండలాల్లో సంస్కరించబడిన వ్యక్తులు ఉన్నట్లయితే మన జిల్లా సంస్కరించబడుతుంది. జిల్లా ద్వారా రాష్ట్రము, రాష్ట్రం ద్వారా దేశము, ఈ విధంగా ప్రపంచమంతా సంస్కరించబడుతుంది. అందుకని ప్రతి వ్యక్తి మొట్టమొదటిగా తనను తాను సంస్కరించడం సంస్కరించుకోవడం అనేది ముఖ్యం. మన సనాతన ధర్మం చెప్పింది కూడా ఇదే. ఈశ్వర సర్వభూతానాం అని చెప్పింది సనాతన ధర్మం. ఏకమేవ బహువిదంతి అని చెప్పింది సనాతన ధర్మం. అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ అని చెప్పింది సనాతన ధర్మం. మాతృదేవోభవ అని చెప్పింది సనాతన ధర్మం. సనాతన ధర్మము ఏ మతానికో ఏ కులానికో సంబంధించింది కాదు. సమా సనాతన ధర్మము మానవులందరికీ సంబంధించినది. ఈశ్వర సర్వభూతానం అంటే ప్రతి వ్యక్తి లోపల ఈశ్వరుడు ఉన్నాడు. సర్వభూతానం అంటే మనుషులే కాదు, ఈ పంచభూతాలు ఏవైతున్నాయో ప్రతి దాంట్లో రాళ్ళు తీసుకోండి, వృక్షాలు తీసుకోండి, తర్వాత నదులు తీసుకోండి, నీరు, ఏ గాలి, నీరు, అగ్ని అన్నిట్లో కూడా పరమాత్మ ఉన్నాడు కాబట్టి, పంచభూతాలు ఉన్నాడు కాబట్టి మనము ఎవరు ఏ విధంగా ఏ దేవతను ఆరాధించినా కూడా అది పరమాత్మకు, వాసుదేవునికి చెందుతుంది. కాబట్టి మనం ఎవరికి నమస్కారం చేసినా వారికి చెందుతుంది. ఎవరి ఇష్ట ప్రకారంగా ఆ దైవాన్ని వారు ఆరాధించవచ్చు. ఈ సందర్భంగా మీతో పంచుకునే విషయం ఏంటంటే, ఇక్కడ మేము దత్తాత్రేయ పంచాయతను ఒకే దేవాలయంలో దత్తాత్రేయ మహాస్వామి, తర్వాత ఈ కలియుగంలో మొట్ట మొట్టమొదటిగా ఏర్పడిన దత్తావతారులు శ్రీపాద వల్లభులు వారు, వారి తర్వాత నృసింహ సరస్వతి వారు, వారి తర్వాత మాణిక్య ప్రభు గారు, వారి తర్వాత అక్కల్కోట స్వామి సమర్థ గారు ఒకే గర్భాలయంలో మనము నెలకొల్పడం జరుగుతుంది. ఆ విధంగా దాని ప్రక్కనే పంచవటి అని బ్రహ్మ స్వయంగా నాటిన దేవతా వృక్షాలు మనము నాటుతున్నాము. వాటికి ప్రతి వృక్షానికి వాటికి సంబంధించిన దేవతలను కూడా మనము స్థాపించబోతున్నాము. ఈ పంచవృక్షాలు బ్రహ్మ స్వయంగా నాటినవి. ఈ యొక్క ఒక్కొక్క వృక్షము ఒక ఎకర వరకు వ్యాపిస్తాయి. అదే కాకుండా ఈ దేవ ఈ వృక్షాలకు అన్నిటి కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ ధన్వంతరిని కూడా మనం నెలకొల్పుతున్నాము. ఈ వృక్షాలకు ప్రదక్షిణ చేసినట్టయితే ఇప్పటి వరకు మనం అనుకున్నాం, ఈ ప్రకృతే దైవం కాబట్టి ఈ వృక్షాలకు, ఈ అన్ని వృక్షాలకు ఒకసారి ప్రదక్షిణ చేస్తే అన్ని దేవతలకు ప్రదక్షిణ చేసిన సమానం. ఈ వృక్షాలు మనం నాటే వృక్షాలు దత్తాత్రేయ స్వరూపాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపాలు. కాబట్టి ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధించిన విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తాము. తర్వాత ఆ సంబంధించిన చెట్లు కూడా నాటుతున్నాం కాబట్టి దీనికి పంచవటి అని పేరు పెట్టాము. దీనికి ప్రదక్షిణ చేస్తే సర్వదోషాలు హరించుకుపోతాయి. అదేవిధంగా పక్కనే షిరిడి సాయినాథుని దేవాలయం ఏర్పరిచాము. షిరిడి సాయినాథుడు గురు చరిత్రలో క్లుప్తంగా చెప్పారు. వారు అక్కల్కోట మహాస్వామి యొక్క పరంపర, సాక్షాత్ దత్త స్వరూపులు. వారు దత్త స్వరూపులు అనడానికి గురు చరిత్రలో, సాయి సచ్చరిత్రలో మరియు ఇంకా ఎన్నో గ్రంథాల ఆధారంగా అది నిరూపణ నిరూపణ నిరూపించబడ్డది. సచ్చరిత్ర చూసినట్టయితే బాబా పంచభూతాలు వారి ఆధీనంలో ఉండేవి. వారు పంచభూతాలను శాసించినట్టుగా మనకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. వర్షం, తుఫాను వస్తుంటే తుఫాను ఆపారు. నూనెతో దీపాలు వెలిగించారు. దుని వెలుగుతుంటే ఆదేశించి దుని వెలుగుకుంటే కిందికి దించారు. మూడు రోజు ఒకే ఒక ఉదాహరణ. ఈ ఈ సృష్టిలో మనకు తెలిసిన చరిత్రలో ఏ గురువులైనా మూడు రోజులు తన చైతన్యాన్ని, ప్రాణాన్ని వదిలి వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? అక్కడ మహల్సాపతి ఒడిలో పడుకొని నేను మూడు రోజుల తర్వాత రాకపోతే నన్ను ముందు ఉన్న గోతిలో గోతి తీసి అక్కడ పాతిపెట్టి ఒక జెండా పాతమని చెప్పి బాబా వారు విశ్వంలోకి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిపోయిన వారు బాబా వెళ్ళిపోయారంటే ఎవరు వెళ్ళిపోయారు? బాబా లోపల ఉన్న ఆ శరీరం లోపల ఉన్న చైతన్యం వెళ్ళిపోయింది. కాబట్టి ఆ చైతన్యమే బాబా. చైతన్యం అంటే పరబ్రహ్మ స్వరూపం. మూడు రోజులు అక్కడ ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చేసి అక్కడ డిక్లేర్ చేసేసారు, బాబా శరీరంలో ప్రాణం లేదు, తర్వాత వారిని ఇక్కడ తొలగించవలసింది. మహల్సాపతి అడ్డగించి లేదు, బాబా మూడు రోజుల తర్వాత మూడు రోజుల వరకు వేచి చూడమని చెప్పారు కాబట్టి వచ్చే వరకు నేను ఒప్పుకోను అని చెప్పేసి మూడు రోజుల వరకు అట్లే ఒడిలో పెట్టుకొని కూర్చున్నారు. మూడో రోజు బాబా కదులుతూ లేచి కూర్చున్నారు ఎప్పటిలాగా. ఇది ఎవరికి సాధ్యమవుతుంది? ఈ యొక్క ఉదాహరణ బాబా సర్వాంతర్యామి, బాబా పరబ్రహ్మ స్వరూపము అని క్లియర్గా నిరూపిస్తుంది. బాబా సద్గురు. మనము మనం సద్గురుగా మనం బాబాని ప్రార్థిస్తున్నాం. సద్గురు అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని మనమే అంటున్నాం. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు కూడా అదే చెప్పాయి. కాబట్టి పరబ్రహ్మ స్వరూపమైన గురువును మనము పరమాత్మగా భావించడంలో కూడా ఎలాంటి తప్పు లేదు అని నా అభిప్రాయం. ఈ ఇక్కడ మేము స్థాపించిన దత్తాత్రేయ మహాస్వామి స్మరణ మాత్రమే కరుణిస్తారు. కాబట్టి ఇక్కడికి భక్తులందరూ, మన మండలంలో ఉన్న భక్తులందరూ చేసి మూడవ తారీఖు నుండి నాలుగవ మా ఐదవ తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో పాల్గొని తరించాలని మరోసారి.